Hello viewers, welcome to B R K Womens. నేను మీ పల్లవి. ఈరోజు మనతో పాటు అయితే ఒక ఫేమస్ పర్సన్ ఉన్నారండి. ఆయనే మరెవరో కాదు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ అండి, Bonigala Solomon గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా, దేవుని దయ వల్ల.
సార్? ఇప్పుడు చూసుకున్నట్లయితే కొంతమంది వ్యూవర్స్ మనకి గత వీడియోస్ చూసి ఇప్పుడు కమెంట్స్ అయితే కొన్ని పెట్టారు. అదేంటంటే గత వారంలో చూసుకుంటే అండి, ఇప్పుడు మార్కెట్లో గత వారంలో స్టాక్స్ ఎలా ఉన్నాయి, అసలు ఏ అంశాల మీద ప్రభావం చూపించింది అని అడుగుతున్నారు.
చూడమ్మా, మనం మార్కెట్ అప్డేట్ చూద్దాం. Last week Nifty Nifty fifty three percent down అయింది. Around twenty four thousand six hundred దగ్గర క్లోజ్ అయింది.
ఓకే.
అలాగే సెన్సెక్స్ కూడా డౌన్ అయింది, eighty thousand four hundred five hundred అలా క్లోజ్ అయిందమ్మా. అయితే మనకి చూడండి, mid cap small cap indices కూడా లాస్ట్ వీక్ ఫోర్ పర్సెంట్, తర్వాత small cap around five percent సుమారుగా డౌన్ అయింది.
ఓకే.
సో ఇవంతా ఎందుకంటే గ్లోబల్ అన్సర్టనిటీ వల్ల.
ఓకే.
చూడండి, ఇప్పుడు మనకి ఎందుకంటే యుఎస్ టారిఫ్లు మనకి ఫార్మా మీద హండ్రెడ్ పర్సెంట్ ఫార్మ్ కొన్ని పేటెంట్ కొన్ని బ్రాండెడ్ ఫార్మా మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్లు వేయటం వల్ల అయింది.
అవును.
తర్వాత H one B visa fee hike చేశాడు. దీనివల్ల మనకి మన మార్కెట్స్ కొంచెం డల్ అయినాయి. ఓకేనమ్మా. అయితే ఇంక ఇవి కాకుండా ఎఫ్పిఐ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ వాళ్ళు లాస్ట్ వీక్ పదమూడు వేల ఐదు వందల కోట్లు సుమారుగా ఒక థర్స్డే రోజే సుమారుగా ఒక ఐదు వేల కోట్లు సెల్ చేశారు.
అవును. ఓకే.
ఎప్పుడు కూడా మార్కెట్లో అమ్మేవాళ్ళు ఎక్కువ మంది ఉండి కొనేవాళ్ళు తక్కువ మంది ఉంటే మార్కెట్స్ డౌన్ అవుతాయి అమ్మ.
ఓకే.
తర్వాత ఏమిటి మనకి మనకి సెక్టార్ వైజ్ చూసుకుంటే I T eight pi eight percent సుమారు eight point three zero percent down అయింది IT sector. తర్వాత వచ్చి realty five point six zero అంటే five and half percent realty down అయింది. Pharma four point seven three and also health care four point seven one, auto three percent, ఇలా కన్జ్యూమర్ డ్యూరబుల్స్ ఇవన్నీ డౌన్ అయినాయి అమ్మ. ఇవన్నీ ఎందుకు డౌన్ అయినాయి అంటే మెయిన్ యుఎస్ యుఎస్ కూడా ఫెడ్ పాలసీ వాళ్ళ ఫెడ్ అంటే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎట్లాగో అక్కడ కూడా ఫెడ్ రేట్స్ తగ్గిస్తాయా పెంచుతాయా అన్నది ఒక ఒక క్లారిటీ లేదు. అయితే యుఎస్ ఎకనామిక్ డేటా కూడా ఏంటంటే టెక్నికల్ సెక్టార్ డేటా కూడా వీక్ ఉంది.
ఓకే.
అంటే మిక్స్డ్ సిగ్నల్స్, సెంట్రల్ బ్యాంక్స్ నుంచి క్లారిటీ సిగ్నల్స్ లేవు. దీనివల్ల లాస్ట్ వీక్ అంతా మన మార్కెట్స్ డౌన్ అయినాయి అనమాట.
ఆహా.
అలాగే జాబ్ డేటా కూడా స్లో అని వచ్చింది యుఎస్ జాబ్. దీని ఎఫెక్ట్ ఏషియన్ మార్కెట్స్ మీద కూడా పడింది అనమాట, మన మార్కెట్స్ మీద కూడా పడింది.
ఓకే.
గోల్డ్ ప్రైజెస్ సుమారుగా వన్ ల్యాక్ థర్టీన్ అక్కడ క్లోజ్ అయింది.
లాస్ట్ ఫ్రైడే అట్లా.
ఓకే.
అలాగే Nifty banks, metals, oil and gas energy around one percent down అయినాయి అమ్మా. ఎఫ్ఎంసీజీ కూడా త్రీ పర్సెంట్ డౌన్ అయింది.
ఓకే.
సో ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే, రిజర్వ్ బ్యాంక్ డేటా మన దగ్గర రిలీజ్ అయింది. దాని ప్రకారం ఏంటంటే మన foreign exchange reserves three ninety six million dollars weak అయినాయి. సెప్టెంబర్ వరకు ఫారిన్ రిజర్వ్స్ కొంచెం డౌన్ అయినాయి మనవి. నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన అనౌన్స్మెంట్ ఏమిటంటే, మార్కెట్స్ గ్లోబల్ అన్సర్టనిటీ వల్ల డౌన్ అయితే కూడా మన యొక్క మార్కెట్స్ బాగా స్థితిస్థాపకత, అంటే స్టేబుల్గా ఉండగలవు అని ఇచ్చినాయి అనమాట.
ఓకే.
సో లాంగ్ రన్లో మనకేం ప్రాబ్లం లేదు. తర్వాత ఇంకేమిటి, గవర్నమెంట్ తీసుకున్న పాలసీస్ ఏంటంటే ease of foreign investment rules. అంటే ఇప్పుడు అమెజాన్ ఉంది, అమెజాన్ డైరెక్ట్గా మన సెల్లర్స్ నుంచి వస్తువులు కొనుక్కొని బయట ఫారిన్లో అమ్ముకోవడానికి ఈజీ చేశారనమాట రూల్స్, ఫారిన్ రూల్స్.
ఓకే.
అదొకటి తీసుకుంది మంది. ఇది కాకుండా ఇంకేమిటంటే ఫైనాన్స్ మినిస్ట్రీ ఇంకేం చెప్పారంటే జిఎస్టీ రేట్ కట్స్ మనకు తెలిసిన విషయమే కదా, జిఎస్టీ రేట్ తగ్గించారు చాలా వస్తువుల మీద, కొన్నిటి మీద జీరో చేశారు.
అవును.
ఇప్పుడు మనకి టారిఫ్ల వల్ల మన ఎకానమీ కొంతవరకు డల్ అయినా కానీ యుఎస్ టారిఫ్ల వల్ల, జిఎస్టీ రేట్ కట్స్ వల్ల కన్సంప్షన్ బూస్ట్ అయ్యి మన దేశము ముందుకెళ్తుంది అన్నది మన ఫారిన్ మినిస్ట్రీ, ఫైనాన్స్ మినిస్ట్రీ చెప్తుంది అనమాట. ఎప్పుడే
అంటే గత వారంలో ఇలా ఉంది మొత్తం.
జిఎస్టీ రేట్ కట్స్ తగ్గించడం వల్ల కన్సంప్షన్ పెరుగుతుంది, సో ఇన్ఫ్లేషన్ కూడా తగ్గుతుంది.
అవును.
ఇది ఒకటి చెప్పారు. ఇంకొకటి ఏమిటి, మన దేశం మన మన సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న మంచి పనులు ఇంకేమిటంటే, minister of road transport Nitin Gadkari గారు ఏమైనా అనౌన్స్ చేశారంటే అమ్మా, పోర్టుల నుంచి కనెక్టివిటీ రెండు వేల ఏడు వందల కిలోమీటర్లు పోర్టుల నుంచి connectivity one trillion dollar investment మన మన central government one trillion dollar investment two thousand thirty వరకు ఇన్వెస్ట్ చేయబోతున్నారు పోర్టులకి కనెక్టివిటీ.
ఆహా.
దీనివల్ల ఏమవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చరు పెరుగుతుంది, డెవలప్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టాక్స్ డెవలప్ అవుతుంది, ఎకానమీ బూస్ట్ అవుతుంది.
పెరుగుతుంది. ఓకే.
రెండోది ఏంటంటే యూనియన్ మినిస్టర్ సర్ సర్బానంద అనే అతను, ఆయన నేషనల్ షిప్ బిల్డింగ్ మిషన్ అనే దానివల్ల అంటే మనకి ఎక్స్పోర్ట్లు మనకి పోర్టుల నుంచి చేస్తాం.
అవును.
ఇంతకుముందు మనము ఎక్స్పోర్ట్లకి ఓడల్ ఓన్ షిప్పింగ్ లేకపోవడం వల్ల నాలుగు లక్షల యాభై four point five zero lakh crores మనకి ఫ్రైట్ అండ్ ఛార్జెస్ అంటే రవాణా ఛార్జెస్ పడేవి.
అవును.
అవి సేవ్ చేసుకోవడానికి మనం ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం అనమాట. నాలుగున్నర లక్షల కోట్లు మనకి సేవ్ అవుతాయి అనమాట. అలా కాకుండా ఇంకొకటి మహారాష్ట్ర గవర్నమెంట్ ఏం ప్లాన్ చేస్తుందంటే సెవెంటీ థౌజండ్ క్రోర్స్ పేదవాళ్ళకి three point five million houses కట్టడానికి ప్లాన్ చేస్తుంది మహారాష్ట్ర. అంటే ఇదంతా ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు ఈ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటారో ఇల్లులు కట్టడానికి అనేది కానీ డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడతారో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో సిమెంట్ కానీ స్టీల్ షేర్స్ కానీ రకరకాల కంపెనీస్కి మేలు జరుగుతుంది అనమాట.
ఓకే. అవును.
తర్వాత నరేంద్ర మోడీ గారు బీహార్లో కూడా అనౌన్స్ చేశారు ఏంటంటే చాలామంది మహిళలకి సుమారుగా సెవెన్ పాయింట్ ఫైవ్ మిలియన్ మహిళలకి టెన్ థౌజండ్ రూపీస్ పర్ అకౌంట్లో వేస్తామని అనౌన్స్ చేశారు. అంటే ప్రధానమంత్రి రోజ్గార్ యోజన అని ఒక పథకం ద్వారా.
ఆహా.
సో ఇదన్నీ ఏంటంటే దేశం ఏం చేస్తుందంటే మన దేశము యుఎస్ టారిఫ్ వల్ల కానీ గ్లోబల్ అన్సర్టనిటీ వల్ల మన మార్కెట్స్ ఎఫెక్ట్ అవ్వటం వల్ల మన మార్కెట్స్ వెంటనే కుప్పకూలకుండా కన్జంప్షన్ బూస్ట్ అయ్యేలాగా మనకి నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ మనం ప్రజలకు ఇచ్చేది ఏమిటంటే ఇంకా కొంతకాలం మార్కెట్స్ ఎలా ఉంటాయంటే కొంతకాలం అన్సర్టనిటీ ఉంటాయి. ఎలా ఒకసారి పెరగటం ఉండదు, కొంచెం ఒడిదుడుకులు, వల మార్కెట్స్ ఎప్పుడు వొలటిలిటీ ఉంటాయి. మనం ఏం చెప్తున్నాం అంటే ప్రజలకి ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఒకటేసారి డబ్బుని కుమ్మరించకుండా ఒక క్రమాను పద్ధతిలో ఇన్వెస్ట్ చేసుకోండి ఎప్పుడు కూడా. రెండోది లా షార్ట్ పీరియడ్ కోసం కాకుండా లాంగ్ పీరియడ్ కోసం రండి. మూడోది ఫండమెంటల్గా మంచిగా ఉన్న కంపెనీస్ చూజ్ చేసుకోండి.
ఓకే.
టిప్స్ ఫాలో అవ్వకుండా పెన్నీ స్టాక్స్ అని కాకుండా ట్రేడింగ్ని అవాయిడ్ చేసి ఇంట్రాడేని అవాయిడ్ చేసి, trading and intraday are legal, కాకపోతే నాలెడ్జ్ రావాలి. కాబట్టి మన ఈ వారం కూడా మార్కెట్స్ ఎలా ఉంటాయి అన్నది ఈ వారం ఈరోజు ఫ్లాట్గా మండే రోజు ఫ్లాట్గా ముగిసినాయి, ఎక్కువ పెరగలేదు ఎక్కువ తగ్గలేదు, ఫ్లాట్గా ముగిసింది Nifty and Sensex.
ఓకే. Okay.
So global uncertainties ఇంకా కొనసాగుతున్నాయి కాబట్టి మనం అప్పుడే మార్కెట్స్ ఒకవైపు తీసుకుంటున్న
ఇప్పుడు ప్రస్తుతం ఈ వారం మార్కెట్ బాగానే ఉంటుందంటారా లేకపోతే పాత లాగానే ఉంటుందంటారా?
చెప్పలేము, అన్సర్టనిటీ కొనసాగుతుంది, ప్రపంచం అన్సర్టనిటీ కొనసాగుతుంది కాబట్టి కంప్లీట్గా పెరుగుతుందని చెప్పలేము, తగ్గుతుందని చెప్పలేము.
ఆహా.
జాగ్రత్తగా మీరు ఇన్వెస్ట్ చేసుకోమని ప్రజల్ని మీ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you so much sir. నిజంగా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you అమ్మా.